మామూలుగా కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ అని అంటారు. అందులోనూ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయితే ఆ నేతల్లో జోరు హుషారు ఇంకెలా ఉంటుంది. ఇప్పుడు నామినేటెడ్ పదవుల విషయంలో మహబూబ్ నగర్లో అలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఎవరికి వారుగా పైరవీలు చేస్తుండడంతో జిల్లా అంతటా సందడే సందడి. అయితే ఎవరికి పదవి యోగం ఉంది? ఇప్పుడు ఇది సస్పెన్స్.
స్థానిక ఎన్నికలే లక్ష్యంగా పదవుల భర్తీ. అక్టోబర్ ఆఖరుకు పంపకం పూర్తవుతుందా? తెలంగాణ కాంగ్రెస్లో పదవుల పందేరంపై ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి సొంత ఇలాఖా Palamuru జిల్లాలో ఈ సందడి ఎక్కువగా కనిపిస్తోంది. లోకల్ బాడీ ఎన్నికలే లక్ష్యంగా వివిధ నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలి అని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతున్న వేళ నేతల్లో కొత్త జోష్ కనిపిస్తోంది. అక్టోబర్ నెలాఖరులోగా మిగిలిన పోస్టులను కూడా భర్తీ చేయాలని అధిష్టానం డెడ్లైన్ పెట్టుకున్నట్టు ప్రచారం జరుగుతుండటంతో నియోజకవర్గాల వారీగా నేతల్లో సరికొత్త ఆశలు చిగురుస్తున్నాయి. పదవుల పంపకంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. గ్రామాల్లో పార్టీని మరింత బలోపేతం చేసేలా, శ్రేణులను స్థానిక సమరానికి సన్నద్ధం చేసేలా ప్లాన్ చేస్తోంది. నియోజకవర్గాల వారీగా వారి వారి నాయకులకు పదవులను కట్టబెట్టడం ద్వారా క్యాడర్లో భరోసా కల్పించే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలోని పలు వ్యవసాయ మార్కెట్ కమిటీల నియామకాన్ని పూర్తి చేసిన పీసీసీ మిగిలిన చోట్ల కూడా రానున్న రోజుల్లో పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తోంది. అన్నీ కుదిరితే దసరా లేదంటే అక్టోబర్ చివరిలో ఈ ప్రక్రియను ముగించాలని భావిస్తోంది కాంగ్రెస్ నాయకత్వం. మహబూబ్ నగర్ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో ఇక్కడ పదవుల పందేరంపై సహజంగానే ఎక్కువ సందడి కనిపిస్తోంది. జిల్లాలో మొత్తం పదహారు వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉండగా ఇప్పటికే మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల్, అచ్చంపేట, అలంపూర్, మదనాపురం మార్కెట్ కమిటీల నియామకం పూర్తయింది. కమిటీ చైర్మన్లుగా, సభ్యులుగా పలువురు నేతలకు పదవుల్ని కట్టబెట్టిన పీసీసీ మిగిలిన వాటికి సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. దీంతో ఇప్పటిదాకా పదవి దక్కని జిల్లా హస్తం నేతలు కళ్లల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. అయితే కొన్ని చోట్ల పదవుల కోసం నాయకుల మధ్య విపరీతమైన పోటీ ఉండడంతో పార్టీ నిర్ణయం ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. త్వరలో జరగబోయే స్థానిక సంస్థలు కీలకమైనవి కాబట్టి పదవుల పంపకంలో ఏమాత్రం తేడా జరిగినా పార్టీకి భారీ నష్టం తప్పదు. అందుకే ఆచితూచి వ్యవహరిస్తోంది పీసీసీ. వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గాలే కాకుండా గ్రంథాలయాలు, దేవాలయాల పాలక వర్గాలను సైతం ఫైనల్ చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ఆ పదవుల కోసం ఆయా నియోజకవర్గాల్లోని ముఖ్య నాయకులు పెద్ద స్థాయిలో తమ పైరవీలు మొదలుపెట్టేశారు. సీఎం సొంత జిల్లా కాబట్టి ఈ పదవులు మాత్రమే కాదు, పార్టీ బాధ్యతల విషయంలోనూ పక్కా ప్రణాళికతోనే ముందుకెళ్తుందట పీసీసీ. నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తుండడం, క్యాడర్లో జోష్ నింపుతున్న పదవులు దక్కని వారు ఎలా స్పందిస్తారన్నదే పీసీసీని భయపెడుతోంది. మరి అనుకున్న టార్గెట్ ప్రకారం అక్టోబర్ ఆఖరికి ఈ పందేరం పూర్తవుతోందా? పూర్తయ్యాక సీఎం ఇలాఖాలో పొలిటికల్ సీన్ ఎలా ఉంటుంది అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.